ఇవాళ పులి బయటికి వెళ్తుంది. రాబోయే రోజుల్లో గర్దిస్తుంది కాదు. ఈ రోజు నుంచి 27వ తారీఖు స్టార్ట్ అయింది, గేమ్ స్టార్ట్ అయింది. కాంగ్రెస్ కు గవర్నమెంట్ కు ఇప్పటికీ గడగడలు ఆడుతుంది. ఇప్పుడు తరలిస్తుర్రు 33 జిల్లాల మంది పబ్లిక్ ఆల్రెడీ తరలి వస్తున్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళకు అప్పుడే ధరలు పుట్టింది. అమ్మ వెళ్ళిండ్రా నాయన, పులి వెళ్ళింది, మన మీద గారించింది అనుకో, మనం అంతా ఆగం అయిపోతాం అనుకుంటారు. కానీ రాబోయే రోజుల్లో kcr మళ్ళీ అధికారం మనదే తేవాలని కూడా పబ్లిక్ కూడా ఊహించారు. 33 జిల్లాల మంది ఇప్పుడు రాబోతున్నారు. వాడికి సభ కూడా ఇప్పుడు ఆ పబ్లిక్ వచ్చినా కూడా సభ సరిపోయినట్టే కొడుతుంది. మా చూడకపోతే ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందో ఏమవుతుందో తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ వాళ్ళకు ఇప్పటికీ ఉచ్చ పెట్రోల్ అవుతుంది, ముచ్చట లేదు, తగ్గేదే లేదు. ఇప్పుడు పుష్ప 3 కదా, పుష్ప 4 వస్తుంది. ఇక kcr దిగిండుగా, బుల్లెట్లు దిగుతుంది చూడు, ఇక గద్దిరిస్తుంది చూడు పులి. ఆనది అనుకో గాని మీద పడుతుంది వచ్చి. కానీ ముచ్చట చిన్నగా లేదు. మా రాబోయే ఇప్పుడు అవి ఈయన చెప్పిండు ఏమని, పింఛన్లు అన్నాడు, పింఛన్లు వేస్తా అన్నాడు, ఆ రైతు బంధు అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, తులం బంగారం అన్నాడు. ఇవన్నీ ఏమి లేదు. ఇప్పుడు మా పులి వస్తుంది, పులి చెప్తుంది, కరెక్ట్ పని అవుతుంది. ఆడ బుల్లెట్ దిగిందా దిగలేదా అని చూపిస్తాడు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఆయన? రేవంత్ రెడ్డి ఏం చేయలే. ఆర్టీసీ వాళ్ళకి ఆఖరికి ఇప్పుడు జీతాలు కూడా ఇవ్వట్లేదట, మొత్తుకుంటారు ఆర్టీసీ వాళ్ళు. ఓ జీతాలు లేవు, ఏం లేవు, అమ్మ ఎక్కడ లేవు, ఉచిత బస్సు పెట్టిండు అని ఉచిత మొత్తుకుంటుండు. ఏం లేదు, రేవంత్ రెడ్డి పేరుకే సీఎం అయ్యిండు. ఏ ఉత్తదే, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే కొట్టుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే కొట్టుకుంటారు. ఇక లంకె బిందెలు ఆయన తీసుకొచ్చి పెట్టిండు చంద్రబాబు నాయుడు. అప్పుడు ఆయన తొత్తు ఉండేగా, ఆయన తీసుకొచ్చి పెట్టిండేమో, ఈయన తీసుకుపోయిండేమో.
6 నెలలు అయిపోయింది, ఏడాదిగా వస్తుంది. స్థానిక సంస్థలు ఎందుకు వాయిదా వేస్తున్నావు? అయితే మీకు ఓట్లు పడాయని అర్థమైంది. కాబట్టి మీ ఆత్మాభిమానంతో మీరు ఒక్కటే చెప్పాలి, సవాలు ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు పెట్టు, దమ్ముంటే ధైర్యం ఉంటే మీ మంత్రివర్గం మొత్తం సమావేశం పెట్టుకొని ఇప్పుడు పెట్టు. స్థానిక సంస్థలలో ఒక్క మెజార్టీ సీట్లు kcrకి వస్తాయి. ఆ ప్రభుత్వాన్ని నిలదీసే శక్తి స్థానిక సంస్థలలో వస్తుంది. మాకు బలం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఎలక్షన్ల ముందల అయితే నేను గెలిచిన తెల్లారి డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా, తెచ్చుకోరి, ఈ రోజే తెచ్చుకోరి, చేయకుంటే మాట్లాడరు అన్నాడు. 2500 ఇస్తా అన్నాడు మహిళలకు, అది పోయింది. గ్యాసు కొందరికి పడుతున్నాయి, కొందరికి పడతలేవు, అది పోయింది. రైతు బంధు ఏమన్నాడంటే 15,000 ఇస్తా అన్నాడు ఎకరానికి, ఆ 15,000 లేదు, ఏది లేదు. ఆ లాస్ట్కి వచ్చేసరికి 6,000 7,000 పడ్డాయి. ఇంకోటి ఏంటంటే అన్ని ఉచిత వాగ్దానాలు చేసిండు. ఇవాళ జీతాలు ఇచ్చే పరిస్థితులు లేడు రేవంత్ రెడ్డి గారు. ఒక ముఖ్యమంత్రి హోదాలను అయితే అవపడతలేడు. ఎవరు చూడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ లెక్కనే అవపడుతుండు, కానీ ఒక ముఖ్యమంత్రి హోదా అయితే అవపడతలేదు. అయితే నేను టీఆర్ఎస్ పార్టీగా మాట్లాడతలేను, జనరల్గా మాట్లాడుతున్నా, అసలు లోకం అనుకునే ముచ్చట చెప్తున్నా. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి నేను చేసేది ఏంటంటే, మీరు ఇచ్చిన వాగ్దానాలు కంప్లీట్గా పూర్తి చేయండి. కాకపోతే మీకు చేత కాకుంటే మీ పదవి నుంచి తొలగిపోండి, మేము చేసుకుంటాం. కేసీఆర్ వస్తాడు, అన్ని పథకాలు అమలు చేస్తాడు. ఇచ్చిన వాగ్దానాలన్నీ తూచ తప్పకుండా చేసిండు. కానీ మీరు ఒక్కటే అనుకుంటారు, రేవంత్ రెడ్డి గారు మీరు పిలిస్తే ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే సీఎం పిలుస్తుండట ఆయనదేముందా అనే పరిస్థితి ఏర్పడ్డది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లెక్కనే అవపడుతుంది, కానీ ముఖ్యమంత్రి హోదా అయితే మీకు అవపడతలేదు సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ ప్రజాపాలన అన్నావు కదా, ప్రజాపాలన అనే మాట ఇప్పుడు ఫస్ట్ మీరు గెలవంగానే ఒక ప్రజాపాలన అని కొన్ని కాగితాలు తీసుకున్నారు. ఆ కాగితాలు ఎటుపోయినాయి? ఆ విజ్ఞప్తులు ఎటుపోయినాయి? అయితే రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులు లేవు. ఒకటి మీ పాలన జనాలకు అర్థమైంది. 2028లో ప్రజలు తూచా తప్పకుండా కేసీఆర్ని గెలిపించుకుంటారు. కేసీఆర్ రైతులకు ఒక ఆత్మ బాంధవుడు, రైతు బాంధవుడు. కాబట్టి రైతులు మొత్తం కేసీఆర్ వైపు చూస్తారు. రేవంత్ రెడ్డి గారు మీరు ఒకటే ఆలోచించండి, మీ పరిపాలన అందరికి అర్థమైంది. ఆ జిమ్మిక్కులు చేస్తారు కాబట్టి ఆ జిమ్మిక్కులు ప్రతి సామాన్య కార్యకర్తకు, సామాన్య రైతుకు కూడా ఊర్లలో కూడా అర్థమైంది. మీరు జర ఆత్మాభిమానంతో మీరు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేయండి.